Meet the people అనే ప్రోగ్రాన్ని డిజైన్ చేసుకొని ప్రతి శనివారం రెండు జిల్లాల పర్యటనకి విజయ్ వెళ్తూ ఉన్నాడు. అందులో భాగంగా ఈరోజు మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి ప్రోగ్రాం డిజైన్ చేసుకున్నాడు. కరూర్ అనే ఒక మున్సిపాలిటీలో ఈరోజు ఇంకో ప్రోగ్రాం. ఆ ప్రోగ్రాంకి విజయ్ రావడం రావడం నాలుగైదు గంటలు లేటుకు వచ్చాడు. రావడంతో ఆయన స్పీచ్ మొదలుపెట్టాడు. విపరీతమైన క్రౌడ్ వస్తుంటే ఆ విజువల్ కూడా మనం చూస్తుంటే, వాళ్ళు ఆ విజయ్ మాట్లాడుతుంటే అంబులెన్స్లో ఆ వెహికల్స్ అటు పోతుంటే వీళ్ళు ఇటు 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 మీద పడిపోతా తొక్కిసలాటగా అసలు భయంకరంగా ఉంది ఆ వీడియోను మనం చూస్తుంటే. మనం తాడులల్లా ఇట్లా ఇట్లా పట్టేసి ఇట్లా ముందుకెళ్తా ఒక ఆ ఫోర్స్ అంతా ఒకటే ఒకట ఒకరి మీద ఒకరి మీద పడిపోతున్నట్టుంది ఆ విజువల్ కూడా చూస్తుంటే. అయినా ఇక్కడ ఏ పొలిటికల్ పార్టీ అయినా కానీ ఈరోజు విజయ్ సభలో జరిగినటువంటి ఘటనలు జరగకుండా ఎవరైనా కానీ ముందస్తు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఇప్పుడు విజయ్ సభలో దాదాపు ఎనభై మందికి పైగా గాయపడ్డారు, ముప్పై మూడు మంది పైగా చనిపోయారని చెప్పి ఇప్పుడు ఇప్పుడు వార్త. ఇంకాసేపట్లో పెరిగే అవకాశం కూడా ఉందని అంటున్నారు. హోప్ ఇంకా చనిపోకూడదని మనం కూడా కోరుకుందాం. కానీ ఇటువంటి ఘటనలు ఎక్కడ కూడా జరగకూడదు. పొలిటికల్ పార్టీస్ ఖచ్చితంగా ఇటువంటి ఘటనల పట్ల జాగ్రత్తగా ముందే వాళ్ళ మీటింగ్స్ అనేవి ప్రికాషన్స్ ముందే తీసుకోవాలి. అట్లాగే పోలీసు వారు కూడా తగిన భద్రత ఏర్పాటు చేయాలి. అట్లాగే ప్రభుత్వం కూడా ప్రతిపక్షానికి అంతే సహకరించాలి. ఇప్పుడు ఈ ఘటన పట్ల దేశం మొత్తం ఇప్పుడు ఒక రకంగా ఒక్కసారి షాక్, అసలు ఏ ఎంతమంది చనిపోయారు ఏం బాబోయ్ ఒక పొలిటికల్ మీటింగ్ అయ్యిందని. వాస్తవానికి విజయ్ పరి పదివేల మందికి పర్మిషన్ తీసుకున్నాడంట. ఒక్కసారిగా లక్ష మంది వచ్చారు, కొన్ని దాంట్లోనే యాభై వేలు అంటున్నారు, కొన్ని దాంట్లో రెండు లక్షలు అంటున్నారు. అంతిమంగా అంతమంది క్రౌడ్ విపరీతంగా ఒకసారి రావడంతో పెద్ద తొక్కిసలాట జరిగింది. బహుశా ఇంటెలిజెన్స్ వాళ్ళైనా ముందే రిపోర్ట్ ఇచ్చి జాగ్రత్త పడి ఉంటే బాగుండేది. కానీ మన దగ్గర కూడా ఇటువంటి ఘటన జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారి కందుకూరు సభలో ఎనిమిది మంది చనిపోయారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, రోడ్ షోస్ లేకపోతే ఇటువంటివి కాకుండా ఎవరైనా పబ్లిక్ మీటింగ్ పెట్టుకోవాలంటే అది మేమైనా కానీ మీరైనా కానీ ఎవరైనా కానీ గ్రౌండ్స్లో పెట్టుకుందాం. పబ్లిక్ గ్రౌండ్స్ ఉంటాయి కదా, ఆ గ్రౌండ్స్లో పెట్టుకుని రోడ్ షోస్ అనేవి బ్యాన్ చేద్దాం, పూర్తిగా ప్రజలకి భద్రత కలిగించినట్టుండిద్ది. ఇదంటే చంద్రబాబు నాయుడు గారు తీవ్రంగా స్పందించి హైకోర్టుకి వెళ్తే ఆ జీవో నెంబర్ వన్ అని అనుకుంటా, ఆ జీవో నెంబర్ వన్ అప్పుడు క్యాన్సిల్ చేశారు. కానీ ఎప్పుడైనా కానీ ఇప్పుడు మన దగ్గర కూడా మనం కూడా ఇన్సిడెంట్ జరిగింది, సింగయ్య మృతి ఐదు అని మాట్లాడారు చూడండి, అది ఏ వీడియోనే వంద కొంత శాతం చెప్పొచ్చు. కానీ చనిపోయింది మన మీటింగ్లోనే కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం అక్కడ చర్యలు తీసుకోవాలి. బాధ్యత ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో ఆ సెక్యూరిటీని కల్పించే బాధ్యత వాళ్ళకు ఉంటుంది. అట్లాగే పూర్తిగా మనం కూడా ముందస్తు ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎటువంటి ఏదైనా కానీ భవిష్యత్తులో ఎట్లాంటి ఏం జరగకుండా ఏది జరిగినా కానీ. కానీ సామాన్య ప్రాణాలు అయితే తిరిగి రావు కదా. నాకైతే ఆ విజువల్స్ చూస్తుంటే బో భయాందోళనగా ఉంది. ఎందుకంటే ఎవరైనా కానీ ఒక పొలిటికల్ మీటింగ్కి వెళ్ళి చావును కొని తెచ్చుకుంటామని పోతారా?
మనం కూడా పబ్లిక్ స్పీచ్ ఒక పెద్ద నాయకుడు లేకపోతే ఒక పెద్ద యాక్టర్ ఎవరైనా మాట్లాడుతుంటే మనం కూడా పబ్లిక్లో ఆ కింద నించొని ఉన్నప్పుడు ఆ తొక్కిసలాట అటు ఇటు ఊగుతూ ఉంటాం. మనం చచ్చిపోతాంరా బాబు ఊపిరి ఆడకుండా అని చెప్పితే మనం బయటకు వచ్చేస్తాం. కానీ ఆ కింద ఉండి చూసి ఆ పబ్లిక్లో అల్లజడి గట్టి గట్టిగా అటు ఇటు ఊగే వాళ్ళకి తెలిసిద్ది ఆ బాధ, పైనుండి మాట్లాడే వాళ్ళకి కాదు కదా. Because అవి మనందరం పడి ఉంటాం కాబట్టి. అట్లాంటి నా వరకైతే చాలా బాధ వేసింది నాకు. విజయ్ పైన ఎవరో చెప్పు విసిరేశారు. తర్వాత స్టాలిన్ గారు అయితే మాత్రం సీరియస్గా ఆదేశాలు జారీ చేశారు, నివేదిక కావాలి నాకు ఇప్పటికిప్పుడు అని చెప్పి అందరినీ హాస్పిటల్లో జాయిన్ చేసి మంచి వైద్యం అందించండి అని చెప్పి స్టాలిన్ గారు ఆదేశాలు జారీ చేసి మళ్ళీ స్టాలిన్ గారు రేపు పొద్దున వాళ్ళందరినీ పరామర్శించడానికి హాస్పిటల్కి వెళ్తానని చెప్పాడు. కానీ ఎన్ని చేసినా కూడా వాళ్ళ ప్రాణాలు రావుగా. కానీ ఈ ఈ సభ ద్వారా దేశం మొత్తం తెలుసుకోవాల్సింది ఏంటంటే పొలిటికల్ మీటింగ్ పెట్టేటప్పుడు పార్టీస్ బాధ్యత వహించాలి, పోలీసు వారు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ తర్వాత ప్రభుత్వం కూడా అంతే ప్రతిపక్షాలకి ఖచ్చితంగా సహకరించాలి. ఇవి ఖచ్చితంగా చేయాల్సిందే. క్రౌడ్ని ఎవరు కంట్రోల్ చేయలేరు. మీరు వచ్చే వాళ్ళు ఎవరు కంట్రోల్ చేస్తారు, మీరు వెళ్ళొద్దు ఐదు అనేది ఎవరు కంట్రోల్ చేయరు. కానీ అవన్నీ ముందు జాగ్రత్తగా ఇవన్నీ జాగ్రత్తలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. భవిష్యత్తు దేశం మొత్తం, ఇక్కడ మన రాష్ట్రం వాళ్ళ రాష్ట్రం అని మాట్లాడట్లా.